అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ సండే స్పెషల్ ఏంటి మా దగ్గర అయితే బిర్యానీ. బిరియాని ఫుల్ వీడియో పెట్టాక అని అంటారు కదా, చాలా రోజులు అయింది పెట్టలే. ఇక కొంచెం మా తమ్ముడు బాగాలేదని ఉండే పోయినింటి లేకుంటే ఇక అట్లే ఈరోజు అయితే సండే స్పెషల్ బిర్యానీ కూడా వేస్తున్నా. ఫుల్ వీడియో అయితే చేస్తున్నా చూడండి. ఇక చికెన్ అయితే కడిగి పెట్టిన, ఇది ఆనియన్ కోసి నూనె లేంపి పెట్టిన. ఇవైతే కిలో బియ్యము, ఇందులో పచ్చిమిరపకాయలు, ఇవి బగారాకు, ఇవి లాంగలు, దాల్చిన చెక్క వేసిన, అవన్నీ చాజీరా గిట బియ్యం కడిగిన. ఇంకా అవన్నీ కలిపేటప్పుడు చూపిస్తాను. కడిగి పెట్టిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే చికెన్ కలుపుకుందాము. కారం అయితే రెండు స్పూన్లు వేస్తున్నా, వీళ్ళు తక్కువ తింటారు మా వాళ్ళు, అట్లా అని రెండు స్పూన్లు కొంచెం వేసిన. ఉప్పు కారంలో ఉప్పు లేదు మా కారంలో. అల్లం పేస్ట్, ఇంకా అల్లం అయితే ఇంత వేస్తున్నా, ఇంకా కొంచెం వేస్తాను. గరం మసాలా, ధనియాల పొడి, కస్తూరి మెంతి, రెండు నిమ్మకాయలు, నిమ్మరసం మా పాప పిండి పెట్టింది, పెరుగు ఒక కప్పు పెరుగు, రెండు ప్యాకెట్లు తెచ్చిండు. ఇప్పుడైతే మిక్స్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు పెట్టాలి మిక్స్ చేసి. ప్లస్ మొత్తం అయితే మిక్స్ చేసిన ఒక పది నిమిషాలు పెట్టుకుందాం. పది నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఇది నూనెలో కొంచెం ఫ్రై చేసి అవి వేసేద్దాం. ఇదైతే పెట్టిన అన్నం. ఇప్పుడైతే ఇదైతే ఆయిల్లో ఫ్రై చేద్దాము. అన్నం అయ్యేలోపు ఫ్రై అవుతుంది. మనం ఇది ఆనియన్ వేయించుకున్న దాంట్లోనే అదే ఆయిల్లో ఇది ఫ్రై చేసేసేయాలి కొంచెం. చూడండి ఇగో ఇట్లా ఆయిల్లో కొంచెంసేపు ఒక పది నిమిషాలు ఫ్రై చేస్తే ముక్క అనేది ఉడుకుతుంది, మనకు కొంచెం మంచిగా ఉంటుంది. ఇక ఉడుకుతుంది. ఇది పలుకు పలుకున్నప్పుడే వంపుకోవాలి. ఉడికింది, ఇక ఇంకా కొంచెం ఉడకాలి. ఇందులో జాలీలో వంపుకోవాలి, మొత్తం నీరు లేకుండా. చూడండి, కొంచెం జాలీలో పంపాలి, నీరు లేకుండా. దమ్కాయ చేస్తున్నా.
అన్నం అయితే పలుకు పలుకు వంపుకుంటే కొంచెము మంచిగా ఉంటుంది, పొల్లు పొల్లు అవుతుంది. కొంచెం కొంచెం అయినప్పుడే వంపి జాలీలో పంపేసిన ఉన్నది. ఇది మొత్తం ఇక ఇట్లా వేసేస్తున్నా. అదొకటి. ఫ్రెండ్స్ దమ్కి అయితే పెడుతున్నా. పెంక పెట్టిన, పెంక ఎందుకు పెట్టిన అంటే కొంచెం అడుగు రాకుండా ఉంటుంది. పెంక పెడితే ఇక చూడండి, పెట్టి పిండి పెట్టకుండా నేనైతే క్లాత్ కప్పుతున్నా. పిండి పెడతారు కొందరు, నేనైతే పిండి పెట్టాలి. క్లాత్ వేసి గిన్నెలో వాటర్ వేసి వాటర్ పెడతా వేసి అయితే పెడుతున్నా నీళ్ళు. నేనైతే పిండి పెట్టకుండా క్లాత్ అయితే వేసేసిన టీ షర్టు. సరేనా ఫ్రెండ్స్, చూడండి ఇక ఇది అయిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అయ్యింది ఇక బిర్యానీ అయితే రెడీ. Super super tasty. సరేనా ఫ్రెండ్స్, బిర్యానీ అయితే అయ్యింది. మీరు ఎన్ని రోజులు సందో బిరియాని ఫుల్ వీడియో పెట్టండి, ఫుల్ వీడియో పెట్టండి అన్నారు కదా, ఈ రోజు అయితే వస్తుంది చూడండి Pandu cooking ఛానల్లో. సరేనా?
మా తమ్ముళ్ళు అయితే తింటుర్రు. ఎట్లుంది బిర్యానీ? అంటే ఎట్లా సూపర్ ఉందా? చూడండి ఫ్రెండ్స్, తిననైతే తింటుర్రు వాళ్ళు, బాగుందంట. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లోనే. సరేనా ఫ్రెండ్స్, మరి బాయ్.